అదే అక్కడి నుంచి వచ్చింది.
మా చిన్న
ఆగు, కొంచెం ఒకళ్ళు అయిపోయి ఒకళ్ళు రండిరా. ఆగు. ఆత్రం పిలుపున్నదే.
ఆగేవు, మళ్ళీ వెళ్ళిపోయావు, దూరం వేసావు.
వాడు పని చేశాడు అనుకున్నాడు.
శుభ మంగళాశిస్సులతో దిగ్విజయము కలుగుగాక. మంగళం మహదో.
గట్టిగా అంటే పట్టుకోండి, అంటే పట్టుకోండి, గట్టిగా పట్టుకోండి.
వరార్థం స్వీకృతాత్వయ కన్యామవలోక విధౌ నిశ్చితత్వం సుఖీ భవ. ఇది ఇద్దరు కలిపేసి ముందు పత్రిక కలిపించింది. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
అది చెప్పండి. బాలు గారు కాదు, బావగారు.
బావగారు.
ఇప్పుడు బావగారు.
అదే.
పెద్దలచే నిశ్చయించబడిన ఈ కార్యక్రమంలో
ఎవరు మాట్లాడద్దు ప్లీజ్.
దేవేంద్ర వైభవోపేతంగా జరిపించుకోవాల్సిందిగా మనవి.
441493060 number.
ఇంకో తాంబూలం. రోహిణీ నక్షత్ర యుక్త మేషలగ్న పుష్కరాంశమున 25/2/2026 అనుసారము హైదరాబాదు వాస్తవ్యులు సూర్యకళ చెంగల్వల వెంకట సత్యలక్ష్మీ నాగేశ్వరరావు దంపతుల జ్యేష్ఠ కుమారుడు చిరంజీవి చెంగల్వల వెంకట బాలకృష్ణ శ్రీరామునకు గుంటూరు వాస్తవ్యులు నాగమణి బుచ్చ వసంతరావు దంపతుల జ్యేష్ఠపుత్రిక శివనాగ దుర్గాజ్యోతిని ఇచ్చి వివాహం పాణిగ్రహణ సంస్కారము జరిపించుటకు ఉభయపక్ష పెద్దల సమక్షమున
దైవజ్ఞులచే నిశ్చయించబడిన ఈ సుముహూర్తమునకు ఉభయ కులదేవత, గురుదేవత, ఇష్టదేవత, పితృదేవతానుగ్రహ శుభ మంగళాశిస్సులతో దిగ్విజయము కలుగుగాక. మంగళం మహదో.
వాచాదత్త త్వయా కన్య వరార్థం స్వీకృతామయ
త్వయా కన్య వరార్థం స్వీకృతా మయా వరావలోక నవిధౌ నిశ్చితస్త్వం సుఖీ భవ.
వరావలోక నవిధౌ నిశ్చితస్త్వం సుఖీ భవ.
బావగారు, మీరు చెప్పినట్లుగానే దేవేంద్ర వైభవోపేతంగా ఈ యొక్క శుభకార్యమును జరిపించుకుంటామని మనవి.
మీరు చెప్పినట్లుగానే దేవేంద్ర వైభవోపేతంగా ఈ యొక్క శుభకార్యమును జరిపించుకుంటామని మనవి.
అది కలిపించేసేది. ఓం తదేవ లగ్నం సుధం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే దైవం స్మరామి. తాంబూలాలు. పురుషశతేంద్రియ ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం పశుం బహుపుత్ర లాభం సంవత్సరం.
పట్టు.
అబ్బాయి కూడా అబ్బాయి కూడా. వారసు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. దుర్గే కాత్యాయని దేవి శాంభవి సంకల్పయే మయా
ఒకసారి ఉండమ్మా.
సంతత శ్రీరస్తు, సమస్త సన్మంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. అదండి వారికి.
మీరు కూడా పట్టుకోండి.
శ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు.
అందరూ అక్షింతలు వేయండి శ్రీరామ్కి. శ్రీరామ్ తిన్నావమ్మా?
జ్ఞాన అక్షింతలు
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తైంగ్రయుగం స్మరామి. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు, కళ్యాణమస్తు. కాంతికలితాయ ఇంద్రనీలహితాః ముక్తాస్తా శుభదా భవంతు భవతాం. శ్రీరామ వైవాహికాః. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సర ఫాల్గుణమాస శుక్ల నవమి బుధవారం రోహిణీ నక్షత్రయుక్త మేషలగ్న పుష్కరాంశమున అనగా 25/2/2026 భారతీయ ప్రామాణిక కాలమాన సారము ఉదయము 10 గంటల 24 నిమిషాలకు గుంటూరు వాస్తవ్యులు నాగమణి బుచ్చ వసంతరావు దంపతుల జ్యేష్ఠ కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి శివనాగ దుర్గా జ్యోతినకు హైదరాబాద్ వాస్తవ్యులు సూర్యకళ చెంగల్వల వెంకట సత్య లక్ష్మీ నాగేశ్వరరావు దంపతుల జ్యేష్ఠ కుమారుడు చెంగల్వల వెంకట బాల కృష్ణ శ్రీరాముని ఇచ్చి వివాహం పాణిగ్రహణ సంస్కారం జరిపించుటకు ఉభయ
కాలమేరు కాలమున చేర్చి.